దేవమాత సన్మనస్కుల చేత మోక్షమునకెత్తబడుట. దేవమాత తన శరీరము సమాధిలో చెడకుండునట్లు వరము పొందెను. సన్మనస్కులు దేవమాత శరీరమును మోక్షమునకెత్తుకుని పోవుట. దేవమాత శరీరముతో మోక్షమునకెత్తబడి ఉండుట అనున్నది మనకు నమ్మకము కలిగించుచున్నది. సర్వేశ్వరుడు దేవమాత యొక్క ఆత్మ నుండి జన్మ పాపమును తొలగించెను. అంతేకాదు, ఆమె శరీరము సమాధిలో చెడకుండునట్లు చిత్తగించెను. నీతిగల కర్త ఆది తండ్రిని జూచి, నీవు మన్నుగానున్నావు, మరల మన్నైపోయెదవు అని శిక్షించి మనుష్యులందరూ మరణము పొందవలెనని నిర్ణయించెను. కాని కన్యమరియమ్మ మరణము పొందినను ఆమె మరణ పర్యంతము స్వల్ప కళంకమైనా లేక జీవించినందుచేత ఆమె పరిశుద్ధ శరీరము చెడిపోకుండా సర్వేశ్వరుడు చిత్తగించెను. ఆమె యొక్క తిరు శరీరము మనుష్యావతారమెత్తిన రక్షకునికి నివాసమును దేవవర ప్రసాదములకు పీఠమై ఉండినందున ఆమె పరిశుద్ధ శరీరమునకు నాశనరహితమైన వరమునొసగా చిత్తగించెను. క్రైస్తవులారా, మనము సుతుడైన సర్వేశ్వరుని దివ్య సప్రసాద మూలముగా లోకొనుచున్నాము. యేసు మన శరీరంలో ఐక్యపడుచున్నాడు. ఇది ఇట్లుండగా యేసుతో ఐక్యపడిన మన శరీరమును మరల ఏ విధమైన అశుద్ధ పాపము చేత మలినపరపక శ్రద్ధతో ప్రవర్తించుదుముగాక. మనుష్యులందరూ కడదినమందు మృతులలో నుండి జీవవంతులై లేతురు. అప్పుడు మన ఆత్మలు మన శరీరములతో చేరిపోవును. కాని కన్యమరియమ్మకు అట్లు కాదు. ఆ పరిశుద్ధ మాత తనతో కూడా మోక్షములో లేకుండట అనేది యేసునకు ఇష్టము లేకుండెను. అందుచేత ఆమె శరీరముతోనే తనతో కూడా మోక్షములో నుండుటకు పుత్రుడైన సర్వేశ్వరుడు చిత్తగించెను. అందువలన కన్యమరియమ్మ మృతి నొందిన కొలది కాలమునకే పుత్రుడైన సర్వేశ్వరుడు కొందరు సన్మనస్కులను పంపి పరిశుద్ధమాత శరీరమును మోక్షమునకు తీసుకొని రండని ఆనతిచ్చెను. సన్మనస్కులట్లు చేయగా ఆ పరిశుద్ధ శరీరము మోక్షములో ఆ పుత్రుడైన సర్వేశ్వరుని ఆత్మతో నైక్యమయ్యెను. అది మొదలు దేవమాత మోక్షమునకు రాణి అయి తన దివ్య కుమారుని తోడను వేనవేల సన్మనస్కులతోనూ పుణ్యాత్ముల ఆత్మలతోడను మోక్షమున వెలయుచున్నది. సర్వేశ్వరుడు దేవమాత కొసగిన మహిమను చూచి మనమును ఆమెను కొనియాడి పొగడి ఆనందించుదుముగాక.
కడతీర్పు దినమున మనము జీవవంతులమై లేచెదమన్నది సత్యము. అప్పుడు మనము లేచి మోక్షమునకు పోయేదమో నరకమునకు పోయేదమో చెప్పలేము. ఈ లోకములో చేసిన పాప పుణ్యములకు తగినట్లు ఆ కడదినమున తీర్పు పొందుదుము. సన్మనస్కులు దేవమాత శరీరమును మోక్షమునకెత్తుకుని పోవునప్పుడు ఆమె పొందిన మహిమను తలంచి మనకు గొప్ప సంతోషము కలుగును. అదెట్లనగా, ఆమె తన శరీరముతోనూ ఆత్మతోనూ మోక్షమునకు వేంచేసి అచ్చట అసమానమైన మహిమను పొందినదై మనకు తల్లిగాను శరణముగాను ఆదరవుగాను కాపరిగాను ఉండ చిత్తగించి ఉన్నది. కనుక మనం అనుభవించు కీడులను ఇక్కట్లను చూచుచు ఆమె ఊరకుండునా? మనలను కష్టము నుండి కాపాడుటకు ఆ పరమతల్లి కాచుకొని ఉన్నది. నిట్టూర్పు విడిచి ఆమెను నమ్మికతో మనవి చేయు పక్షమున ఆమె మనకు కావలసిన వరములను ప్రసాదించుననుట సత్యము.